వేమనపల్లిలో బీజేపీ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దహనం. మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండల కేంద్రంలో బీజేపీ మండల అధ్యక్షులు ఏటా మధుకర్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దహనం చేశారు. ప్రధాని నరేంద్ర మోడీ తల్లిపై అవ అవమానకర వ్యాఖ్యలు చేసిన సందర్భంగా రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పాలని మధుకర్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎనుముల ఆ వెంకటేష్, కొప్పుల చరణ్, రాజ్, ముల్కల సత్యనారాయణ, నఘోష, పోచన్న, కంపెల అజయ్ కుమార్, మడే శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కే భారత్ మాతా కే నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఖబర్దార్ రాహుల్ గాంధీ, ఖబర్దార్ రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ గారు ప్రియతమ దే- భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి తల్లిగారైన తల్లగారి తల్లిగారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం ద్వారా ఈరోజు మేము రాహుల్ గాంధీ దిష్టి బొమ్మ దహనం చేయడం జరిగింది. భారతదేశ సనాతన సంస్కృతిలో మహిళలను గౌరవించడం అనేది ఉన్నది. అలాంటి మహిళలను కించపరచడం ఈ రాహుల్ గాంధీకి తగదు అనే ఉద్దేశంతో మేము ఈరోజు ఈ కార్యక్రమం చే- చేయడం జరిగింది. ప్రతిసారి ఏదో సాకుతో మాత్రం ఏ ఏ రాష్ట్రంలో ఎన్నికలు ఉన్నా ఆ రాష్ట్రంలో ఏదో ఒక సాకుతోటి యాత్రలు చేసుకుంటూ పోక, ఈ ప్రజాస్వామ్యం, ఇందులో ఏదైనా చేసుకోవచ్చు మీరు. కానీ మహిళలను అగౌరవ అగౌరవపరచడం అనేది వంద శాతం తప్పు. కాబట్టి రాహుల్ గాంధీ గారు బేషరతుగా నరేంద్ర మోడీ గారికి క్షమాపణలు చెప్పాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.